Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vibrant Vijaya, law of attraction coach. నమస్తే విజయ గారు.
హాయ్ ప్రియాంక.
విజయ గారు, మీరు మనం మనీ అట్రాక్షన్ గురించి కొన్ని మాట్లాడాము.
అవును,
అయితే ఈజీ వేలో మనీని అట్రాక్ట్ చేయాలి అంటే ఏదన్నా ఒక టెక్నిక్ ఉందా?
షూర్. మనీ అట్రాక్షన్లో మనము ఇంట్లో ఉపయోగించే వస్తువుతోటే చేసేటట్టు ఒకటి చెప్తాను. It's very easy. అంటే ఏంటంటే ఇట్స్ బిర్యానీ ఆకు ఉంది.
ఇది చాలా ఫేమస్ కదా బిర్యానీ ఆకు, right?
So bay leaf అయితే ఎలా ఉండాలి ఆకు అంటే ఎక్కడా టేర్ అయి ఉండకూడదు, అది నీట్గా ఒక మనం రాసేటట్టు ఉండాలి.
Bay leaf. ఓకే, చిరిగిపోయి ఉండకూడదు.
అది తీసుకొని దాని మీద మీరు పెన్తో రాయొచ్చు. పెన్తో ఇప్పుడు అప్పుల బాధ ఉన్నా లేకపోతే మీకు ఇలా ఈ అమౌంట్ కావాలి అంటే మన ఉద్దేశం ఏంటి అనేది ఆ బే లీఫ్ మీద రాయాలి.
ఏ కలర్ పెన్తో రాయాలంటే?
మీరు రెడ్ పెన్ యూస్ చేయండి.
Red pen, okay.
Yes, so red colour use చేస్తూ దాని మీద మీ ఉద్దేశం ఏంటి అంటే ఇంత అప్పులు ఉన్నాయి, ఇది నేను ఈ మంత్లో అయిపోవాలి అని ఒకటి రాయాలి.
Okay, target కూడా పెట్టుకోవాలి.
టార్గెట్ రాసేసి మీరు అందులో రాసేసి దాన్ని మనము జస్ట్ కాల్ చేయాలి. తర్వాత కాల్ చేసిన తర్వాత ఒకసారి మెడిటేషన్ చేసి అది అయిపోయినట్టు విజువలైజ్ చేసేస్తే మీకు అనుకున్నది మీకు అందులో అయిపోతుంది.
Right. So bay leaf technique అనేది చాలా సింపుల్ అన్నమాట. అది కాల్ చేయాలి అంటారు. ఈ ప్రాసెస్ అంతా ఈ టైంలో చేయాలంటారు.
అవును,
దీనికి పర్టికులర్ టైమింగ్స్ ఏమైనా ఉన్నాయంటారా?
ఈవినింగ్ చేయడం బెస్ట్, ఎందుకంటే మూన్ ఎనర్జీ అప్పుడు ఉంటుంది కాబట్టి మూన్ ఎనర్జీలో చేయడము చాలా శ్రేయస్కరం.
ఓకే.
అంటే ఏదైనా ఇలాంటి కాల్ అంటే ఇలాంటి మనము డిస్పోజ్ చేసేవి, ఇలా let go చేసేవి, రెసిస్టెన్స్ బ్లాకేజెస్ రిలీజ్ చేసేవి, ఇలాంటివి నైట్ టైంలో చేస్తే, అంటే మూన్ ఉన్నప్పుడు చేస్తే దాని ఎనర్జీ వల్ల మనకు ఇది manifestation త్వరగా అవుతుంది.
సో ఈవినింగ్ 6 తర్వాత చేసుకుంటే ఇంకా better అనమాట.
Yes, exactly.
Suppose ఇప్పుడు నేను ఒక 1 crore amount visualize చేసుకున్నాను, అంత రాసుకోవాలా? 1 crore amount అని రాసుకోవాలా?
So it depends upon your belief system. అంటే ఇప్పుడు ఏది చెప్పినా కూడా మనము మన సబ్ కాన్షియస్ మైండ్తో మనము ట్రైన్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు నేను రాస్తున్నాను అంటే నేను దేనికి రాస్తున్నాను, నా మైండ్కి నేను ట్రైన్ చేస్తున్నాను. ట్రైన్ చేసేటప్పుడు మీరు బిలీవ్ చేయాలి. నా దగ్గర ఇప్పుడు 50,000 ఉంది అంటే లక్ష అంటే double the amount you visualize.
Okay
ఒకేసారి 1 crore అనకుండా అంటే దాన్ని బిలీవ్ చేయగలగాలి. అంటే మీరు బిలీవ్ చేస్తున్నారు నా వల్ల అవుతుంది 1 crore ఈ మంత్లో వచ్చేస్తుంది అంటే yes you can write. If it is 50,000 that you are earning, 1 crore అవ్వడానికి ఆస్కారం ఉంది అన్నప్పుడు అలా రాయాలి. అంటే 50,000 for 1 lakh, so double the amount you write.
okay okay okay
అలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు మన మీద విశ్వాసం కలుగుతుంది. సో సబ్ కాన్షియస్ మైండ్కి మీరు డబుల్ the amount ఇస్తున్నారు కాబట్టి దానికి తెలీదు మీరు విజువలైజ్ చేస్తున్నారా లేకపోతే ఇమాజిన్ చేస్తున్నారా రియాలిటీ అని తెలీదు. సో విశ్వాసంగా చెప్తున్నారు నాకు 1,00,000 రూపాయలు కావాలి అన్నప్పుడు మైండ్ ఆ 1,00,000 రూపాయల కోసం వెతికి యూనివర్స్తో కలిసి 1,00,000 రూపాయలు అనేది రావడం ఈజీ అయిపోతుంది.
రైట్.
సో విజువలైజేషన్ టెక్నిక్లో ఏం చెప్తారంటే, మీరు ఏది అనుకున్నప్పటికీ, అంటే మెడిటేషన్కి విజువలైజేషన్కి డిఫరెన్స్ ఉంది. Meditation is no thoughts, like you're calming your mind. ఇది మెడిటేషన్ సంబంధించింది. అయితే విజువలైజేషన్ చేసేటప్పుడు ముందు మనం ఇంటెన్షన్ రాయాలి. ఇప్పుడు బే లీఫ్ మీద నేను ఇంటెన్షన్ రాస్తున్నాను, నాకు ఇది కావాలి అని రాస్తున్నాను. రాసిన తర్వాత మీకు ఒక హ్యాపీనెస్ అనేది కలుగుతుంది కదా.
అవును.
అంటే నేను ఇలా ఈ టెక్నిక్ని నేను నమ్ముతున్నాను, నేను రాస్తున్నాను. రాసినప్పుడు అది సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళినప్పుడు తర్వాత మీరు ఒక విజువలైజేషన్ చేయండి. ఈ అమౌంట్ వచ్చినప్పుడు నేను దాన్ని ఎలా ఖర్చు పెడతాను, లేకపోతే ఎలా సేవ్ చేసుకుంటాను, లేకపోతే దీన్ని నేను దేనికి ఉపయోగిస్తాను అనే ఒక ఫీలింగ్ని తెచ్చి ఆ విజువలైజేషన్ని మనం వర్క్షాప్లో కూడా చేయిస్తాం.
Okay
So end of the thing it is visualization. Visualization చేసేటప్పటికి 99% అది అయిపోయినట్టే. అంటే you are in the reality.
okay
అంటే వైబ్రేషనల్గా మీరు 99% విజువలైజేషన్ చేస్తే ఆ 1% manifestation అనేది ఎప్పుడు అవుతుంది, ఎక్కడ అవుతుంది అనేది విశ్వానికి వదిలేయాలి. సో అంతగా విశ్వాసంతో చేస్తే అది ఎలాగైనా అవుతుంది.
okay
ఏదైనా విశ్వాసంతో చేస్తే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. కానీ దానికి ఒకటే ఒక మార్గం ఏంటంటే బిలీఫ్ సిస్టమ్స్ని మనం అడ్డుకట్టగా ఉన్నది బిలీఫ్ సిస్టమ్.
okay
ఆ బిలీఫ్ సిస్టమ్ని తొలగించేస్తే manifestation అనేది next step.
okay, right right.
That is the reality.
So clear picture వచ్చేసింది మాకు బే లీఫ్తో టెక్నిక్ ఎలా చేయాలి అని అనేది.
Yes.
Thank you so much Vijaya గారు.
Oh,
అండ్ ఇలాంటి ఇంకొన్ని టిప్స్ తెలుసుకోవాలి అంటే వర్క్షాప్ అటెండ్ అవుతే సరిపోతుంది కదా?
yes, sure.
Okay, right. So workshop attend అవ్వాలి అని అనుకున్న వాడు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వర్క్షాప్ వివరాలన్నీ తెలుస్తాయి. Thank you Vijaya గారు.
Thank you. Thank you, Priyanka.